పొరుగింటి పుల్లకూర అనే సామెత తెలుగు భాషలోనే ఉందా, ఇతర భాషల్లో కూడా ఉంది అని నాకు పెద్ద డౌట్. కాకపోతే ఇది తెలుగు వాళ్ళ కోసమే, లేకపోతే తెలుగు వాళ్ళు అన్నా ఆంధ్రులే, ఆంధ్రులుగా ఉన్నావా అని మొత్తానికి ఆంధ్రుల కోసమే ఈ పొరుగింటి పుల్లకూర అనే జాతీయం నానుడి పుట్టిందా అని కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది. ఎట్లా ఉంటారంటే, ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో చేర్పించేసి సంఘం ఉద్ధరిస్తామని చెప్పేసి చలికాలంలో దుప్పట్లు పంచటం, ఎండాకాలంలో మంచినీళ్ళు పంచటం, వానాకాలంలో గొడుగులు పంచడం లాంటి పనులు చేసేవాళ్ళు ఉంటారే. అట్లా మన ఆంధ్ర పరిస్థితి ఇంతకు భిన్నంగా మాత్రం ఏమి లేదు అనటానికి ఆశ్చర్యం లేదు, అతిశయోక్తి కూడా లేదు. కన్నడిగులు కన్నడ భాష కోసం యుద్ధం చేస్తారు, తమిళులు తమిళ భాష కోసం యుద్ధం చేస్తారు, ఉత్తరాది వాళ్ళకు నార్త్ ఇండియా ఫీలింగ్ ఉంది. ఏ ఫీలింగు లేని వాళ్ళు ఆంధ్రులే. ఏ ఫీలింగ్ లేదా ఉందా అనే విషయాలు పక్కన పెడితే మాకు పొరుగింటి పుల్లకూర మాత్రం ఉంది అని చెప్పటానికి కావాల్సిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఇవి చెప్పుకోవటానికి ఒక 4-5 గంటల వీడియో కూడా సరిపోదు. అయినా పర్లేదు, వీలైనంత తక్కువ టైంలో చెప్పేస్తాం. ఎందుకంటే మన గురించి మనం ఎంతసేపు డబ్బా కొట్టుకుంటాం, ఈ పొగడ్తలతో మనోడు సిగ్గుపడతారు అనవసరంగా. మరీ పొగిడేస్తున్నారు సిగ్గు వస్తుంది అంటారు, అది ఇది పొగడ్తలు అనుకుంటారులే మనోడు. అందుకని అంటే సింపుల్గా కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఈ పొరుగింటి పుల్లకూర గురించి మాత్రమే చేస్తూ మళ్ళీ తెలుగు భాష మీద అభిమానం లేదు, ఫీలింగ్ లేదు, అట్లాంటివి విమర్శించుకుంటుంటారు ఒకళ్ళనొకళ్ళు. ఇద్దరు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు, ఏ ఇద్దరు తెలుగు వాళ్ళు కనపడ్డా అంటాం, ఇట్లా రకరకాలైనవి చాలా నిష్ఠూరంగా మాట్లాడుకుంటారు. కానీ అసలు అవి కాదు, మన వాళ్ళు వదిలేసినవి పొరుగింటి పుల్లకూర తెచ్చుకొని తిన్నవి చాలా ఉన్నాయి. అది కదా ఇప్పుడు మనం పట్టించుకోవాల్సినటువంటి విషయం. నేను చెప్తా, ఫస్ట్ మొట్టమొదట్లో మన వాళ్ళకి భక్తి ఎక్కువైంది. ఊళ్ళో ఉన్న గుళ్ళో మాత్రం గబ్బిలాలు తిరుగుతుంటాయి. వీళ్ళు రోడ్ల మీద చెక్కలు కొట్టుకుంటూ భజన చేసుకుంటూ పండరపురం పోయారు. పండరి భజనలు అంట. కొన్నాళ్ళు పండరిపురం తిరిగి చాలా ఊళ్ళలో పాండురంగడి మందిరాలు కట్టారు. నేను చిలకలపూడిలో మంచి పెద్ద పాండురంగ మందిరం చూసి, దైవభక్తి గురించి నేను మాట్లాడట్లా, మనకున్న దేవుళ్ళు పనికిరారు మనకి. పండరపురం పోయి పాండురంగ విఠలను తెచ్చుకోవాలా, తెచ్చారు, అయిపోయింది. చాలా రోజులు అంటే నా చిన్నతనంలో 70s లో సుప్రభాతం జరిగేది. ఈ శనివారం రోజు ఎవరింట్లోనో ఒకళ్ళ ఇంట్లో వెళ్ళి ఈ వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ ఉండే ఫోటో పెట్టేసి అక్కడ సుప్రభాతం చదివేసి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ బదులుగా ప్రసాదాలు తినేసి ఏటోళ్ళు అటు వెళ్ళిపోయేవాళ్ళు. అప్పటికి తిరుమల ఇంత ప్రావినెన్స్ లేదు, ఇంత జనాభా లేరు, ఇన్ని సేవలు లేవు, ఇన్ని టికెట్లు లేవు, ఇన్ని రికమెండేషన్లు లేవు, కాటేజీలు కూడా లేవు. ఆ విధంగా దాని కొన్నాళ్ళు తిరుమల, సరే ఇప్పుడు తిరుమల మామూలేగా చాలా పెద్ద స్థాయికి వెళ్ళిపోయింది. సరే ఆయన అంటే మనవాడు అనుకోండి, ఇప్పుడు ప్రస్తుతానికి అనుకోవాలి తప్పదు, లేకపోతే ఇప్పుడు నన్ను చాలా విమర్శిస్తారు. నేను కూడా పెద్ద భక్తుడిని, నాకు డౌటే లేదు, నేను విపరీతంగా వెళ్ళి వస్తుంటాను. ఆ తర్వాత కొంతమంది ఏదో కారణాల వల్ల కేరళ పోయి అయ్యప్ప స్వామిని పట్టుకొచ్చారు నల్లగుడ్డలేసు. ఇక శబరిమల పోతే శబరిమలలో ఆ మలయాళం వాళ్ళకన్నా, తమిళనాడు వాళ్ళకన్నా, కర్ణాటక వాళ్ళకన్నా అసలు ఈ దేశంలో వచ్చే వాళ్ళందరూ ఎంతమంది ఉంటారో ఒక ఆంధ్ర నుంచి అంతమంది ఉంటారు. ఆయన రైళ్లు, బస్సులు, విమానాలు ఏవి చాలు, కార్లు, సొంత కార్లు కూడా అయ్యప్ప స్వామి అయిపోయింది. తర్వాత కొంతమంది ఏదో కనిపెట్టారు షిరిడి. షిరిడి ఇప్పుడు షిరిడి పోతే షిరిడిలో ఉన్న హోటళ్ళన్నీ ఆంధ్రాలో, ప్రతి ఊళ్ళో ఒక సాయిబాబా మందిరం. అసలు రామాలయాలు ఉన్నాయా లేవా, ఇంకో కృష్ణాలయాలు ఉన్నాయా, శివాలయాలు ఉన్నాయా కాదు. ఇప్పుడు సాయిబాబా గుడి లేని ఊరు లేకుండా ఆ సాయిబాబాని తీసుకొచ్చి మళ్ళీ కష్టపడి ఆ పుస్తకాలు తీసి చదువుకొని ఆ మరాఠీ భాషలో ఉన్నటువంటి అభంగాలు, ఆ హారతులు చదువుతూ విపరీత భక్తిభావంతో ఉర్రూతలూగిపోతూ ఉంటారు ప్రజలు. మొన్న మధ్య ద్వారకా పీఠాధిపతి ఆ గుడి గురించి ఏదో గురించి కొన్ని విమర్శలు చేశారు. ఆయన తిట్టిన వాళ్ళు కరువు లేదు, విపరీతంగా తిట్టిపోశారు. అది అయిపోయింది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మళ్ళీ ఇంకొక ప్రాంతం, మన ఆంధ్రాలో అని కాదు, పక్కనే అరుణాచలం. అట్లా పిలవకూడదట ఇప్పుడు, దాన్ని తిరువన్నామలై అని పిలవాలట అని అడుగుతున్నారు తమిళులు. మీరు ఎందుకు అరుణాచలం అంటున్నారు అని. అయ్యా ఇప్పుడు స్కోర్ రాస్తున్నారు, ఇవాళ వెంకటేశ్వర స్వామి దర్శనానికి 36 గంటలు పట్టింది అన్నట్టు ఈసారి పౌర్ణానికి ఎంతమంది వచ్చారు? 17 లక్షల మంది, 20 లక్షల మంది, 30 లక్షల మంది. ఆ విధంగా అరుణాచలం అనబడే తిరువన్నామలైని నింపేస్తున్నారు. చిన్న చిన్న ఊళ్ళ నుంచి కూడా బస్సులు తిరువన్నామలై పోతాయి. అదే అరుణాచలం పోయే బస్సులు వస్తున్నాయి. ఇప్పుడు ఇది ఒక వేలం ఎర్రి అయిపోయింది. అదేమంటే ఎవరో చెప్పారు, లేకపోతే ప్రవచనకర్తలు చెప్పారు, ప్రవక్తలు చెప్పారు. ఇవన్నీ విన్న తర్వాత ఏ గుడికి పోని నాబోటి వాళ్ళకి అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, అంటే అసలు మనకేమన్నా దేవుడు ఉన్నాడా గుడికి పోవటానికి అని. ఆ ఉత్సాహంతో నేను కొంచెం పరిశోధన చేసి, ఆంధ్రులకు కూడా ఏమైనా ఒక దేవుడు ఉన్నాడా? ఆ ఉంటే ఎక్కడున్నాడు? ఆయనకి ఏమైనా ఒక గుడి ఉందా? ఉందా? ఇప్పుడు కూడా ఆ గుడి ఉందా? కూలిపోయిందా? ఏమైనా నదుల్లో కలిసి కొట్టుకుపోయిందా? పాపం ఎందుకు వీళ్ళు అట్లా ఆర్తనాదాలు చేసుకుంటూ వెళ్తున్నారు? రామేశ్వరం పోతే వీళ్ళే ఉంటారు, శనేశ్వరం అనంలే నేను, కాశీ పోతే వీళ్ళే ఉంటారు, హరిద్వారం పోయినా కేదారం పోయినా అదిగో చూడు 4-5 విమానాలు వేయాల్సి వచ్చింది అప్పుడు ఢిల్లీకి ఆ వరదల్లో కొట్టకపోయినప్పుడు. ఏంద్రా నాయన ఈ విధంగా ఉంది, వీళ్ళు ఎన్ని అసలు ఈ దేశంలో ఇన్ని గుళ్ళకి ఈ రకంగా పరిగెత్తుతున్నారు, వీళ్ళకి సొంత ఊళ్ళో గుడి ఉందా లేదా? అసలు వీళ్ళకి ఒక దేవుడు ఏమైనా ఉన్నాడా వీళ్ళు పూజ చేసుకోవటానికి? లేకపోతే ఏ ఊరు లేడు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఏ దేవుడు దొరికితే ఆ దేవుడి పడి పూజలు చేస్తున్నారా? ఇవి కాకుండా మళ్ళీ స్వామీజీలు మఠాలు అవి వేరు, అయ్యొద్దులే ఇప్పుడు, అది కాంట్రవర్షియల్ టాపిక్ అవుతుంది. ఎందుకంటే స్వామీజీలు మళ్ళీ అది కొంత మనకి చెప్పాగా తర్వాత మా అయితే ముందు నోరు లేని దేవుడి గురించి మాట్లాడుకుందాం. ఆయన అయితే ఇద్దాం రాడుగా నా మీదకి. అందుకైతే పరిశోధన చేస్తే నాకు ఒక విషయం తెలిసింది, అసలు మనలాంటి అదృష్టవంతులు అసలు ఈ ప్రపంచంలో లేరు అనే విషయం తెలిసింది. ఏంటయ్యా నీ అదృష్టం? అదృష్టం ఏంది అదృష్టం? ఎక్కడో ఒక దేవుడు ఉంటాడు, దేవుడికి భక్తులు ఉంటారు, కానీ మాకట్ట కాదయ్యా బాబు, మా కోసమే ఒక ప్రత్యేకమైన దేవుడు ఉన్నాడు. ఏంటి ఆయన ఆంధ్ర విష్ణు అన్నాడు. ఆంధ్రులకు ఒక విష్ణుమూర్తి అందరికీ దేవుడే, కానీ ఆంధ్రులకు సపరేట్ గా ఆంధ్ర విష్ణువు గారు ఉన్నాడు. ఈయన ఎక్కడ ఉన్నాడు? ఎక్కడ పడితే అక్కడ ఎందుకు ఉంటారు రా? మీరు ఎక్కడ పుట్టారో అక్కడ ఉంటాడు మీ దేవుడు. అంటే ఆయన శ్రీకాకుళంలో ఉన్నాడు, కృష్ణా జిల్లా శ్రీకాకుళంలో ఉన్నాడు ఆంధ్ర మహావిష్ణువు. ఆ ఆంధ్ర మహావిష్ణువు దగ్గర నుంచే ఆంధ్రజాతి అభివృద్ధి చెందింది. అక్కడి నుంచే శాతవాహనులు పుట్టి పెరిగారు. ఈ ప్రపంచం మొత్తం వ్యాపారం చేశారు, భారత ఖండం అంతా పరిపాలించారు అని చెబితే ఓహో అను.
ఆయన మీద ఎన్నో పద్యాలు రాశారు. పాపం ఆంధ్ర విష్ణు ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు. ఆయన ఇతర ఇతర వాళ్ళు వచ్చి పూజ చేయరు ఆయనకి, ఎందుకంటే ఆయన ఆంధ్రులకే విష్ణువు కదా. దరిద్రం ఏంటంటే ఆంధ్రుడు కూడా వెళ్ళరు ఆయన దగ్గరికి. ఏదో ఉంటుంది ఒక మూల ఒక గుడి, ఆ శ్రీకాకుళం ఎక్కడ కృష్ణానది ఒడ్డున ఒక చిన్న గ్రామం, చల్లపల్లి మండలం అనుకుంటాను, కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం. ఇప్పుడు ఏమనాలి, కృష్ణా జిల్లా ఇప్పుడు కూడా, ఎన్టీఆర్ జిల్లా కాదులే, ఆ విధంగా ఉంటుంది. కానీ ఆంధ్రజాతి ప్రస్థానం మొదలైంది శ్రీకాకుళం. ఆంధ్రులను ఆశీర్వదించి అజేయులను చేసినటువంటి దైవం ఆంధ్రుల కులదైవం ఆంధ్ర మహావిష్ణువు. ఆయన మన పక్కనే ఉన్నాడు, కానీ మనకు పోవటానికి తీరికలేదు. మనం బస్సులు వేసుకొని, రైళ్లు వేసుకొని, విమానాలు వేసుకొని, అదేదో కాలిఫోర్నియాలో కనుక ఏదో శివలింగం దొరికిందంటే కాలిఫోర్నియా పోతాం, లేదా థాయిలాండ్ లో రాముల వారి ధనస్సుకు సంబంధించిన ములుకు దొరికిందంటే అక్కడికి పోయేస్తాం, లేదు వియత్నాంలో సీతాదేవి ఆరేసుకున్న చీర దొరికిందంటే అక్కడికి వెళ్ళొస్తాం. కానీ మన శ్రీకాకుళంలో ఉన్న ఆంధ్ర మహావిష్ణువుని దర్శించుకోం. ఇంత నిర్వీర్యమైనటువంటి జాతి, ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం, ఆత్మాభిమానం అని రోజు మీటింగ్ చదవటమే తప్ప అసలు మన మొదలెక్కడ? మనకు ఒక దేవుడు ఉన్నాడే, మన ఆంధ్ర మహావిష్ణువు. మనం వెళ్ళాలి, సంవత్సరానికి ఒక రోజు వెళ్ళి దర్శించుకొని రావాలి. మన దేవుడు మనకి అఖండమైన సామ్రాజ్యాన్ని ఇచ్చాడు కదా అప్పుడు, ఇప్పుడు ఇవ్వడా? ఎప్పుడు ఇస్తాడు. ఆ వేళ ఈ దేశం అంతా విస్తరించాం, ప్రపంచం అంతా వ్యాపారం చేశాం, మన ఓడలు అన్ని సముద్రాల్లో తిరిగినాయి. మరి ఇవాళ మనం ఎందుకు 4 జిల్లాలకు, 3 జిల్లాలకు, 1 జిల్లాకు, అర జిల్లాకు పరిమితం అయిపోయాం? ప్రతివాడు ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు అని అవహేళన చేస్తున్నాడు. వీళ్ళు సిగ్గులేని వాళ్ళు, రోషం లేని వాళ్ళు, ఉంచినా పోరు అని ఎందుకు అంటున్నారు? ఎందుకు మన దేవుణ్ణి మనం ఎందుకు పోగొట్టుకున్నాం? ఏం వద్దన్నాడా? రావద్దన్నాడా? దారి లేదా? బస్సులు లేవా? రైళ్లు లేవా? మనం నడుపుకునే మోటార్ సైకిళ్ళు లేవా? కార్లు లేవా? ఏం పోవటానికి? షిరిడి పోయిన వాళ్ళకి, హరిద్వారం, ఋషికేశం, కేదారం, బద్రీనాథులు పోయిన వాళ్ళకి శ్రీకాకుళం పోయే దారి తెలీదు. అక్కడెక్కడైనా ఆంధ్రదేవుడు ఉన్నాడా? వాళ్ళని ఆంధ్రదేవుడు అని పిలుస్తారా? మన ఆంధ్ర విష్ణువు దగ్గరకు పోవటానికి ఏం మాయరోగం ఆంధ్రులకి? ఎవడు ఇప్పుడు ఆ పై దేవుళ్ళు అందరూ మనల్ని కరుణిస్తారా? అక్కడికి వెళ్తే ఆటో వాడి దగ్గర నుంచి లాడ్జీలు నడుపుకునే వాళ్ళకు తమిళనాడులో చాలా అవమానంగా చూస్తారు ఆంధ్ర. కేరళ పోతే అదే పరిస్థితి, మహారాష్ట్రలో అదే పరిస్థితి. ఎక్కడికి పోయినా తక్కువగానే చూస్తున్నారు. వీళ్ళని ఎప్పుడు ఇక్కడికి వస్తారు, వీళ్ళ ఊళ్ళో గుళ్ళు లేవా, దేవుళ్ళు లేవా? అయినా సరే బస్సులు వేసుకొని డబ్బులు ఖర్చు పెట్టుకొని పోవడమే తప్పని. మన కులదైవం, మన తండ్రితో సమానమైనటువంటి వాడు, మన తండ్రి, సొంత తండ్రి, మన ఉన్నతికి కారణమైనటువంటి మన దేవుడు, మన ఆంధ్ర మహావిష్ణువు శ్రీకాకుళంలో ఉంటే పోవటానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? ఆయన ఇవ్వంది ఏంది, వీళ్ళందరూ ఇచ్చేది ఏంది? నేనైతే సంవత్సరానికి ఒకసారి పోవాలని నిర్ణయించుకున్నాను, పోతూనే ఉన్నా. జై ఆంధ్ర.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.